ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అయితే జరగబోతోంది. దీనికి సంబంధించి నిన్నటి నుంచి భారీ ఎత్తున గ్రూప్ టూ అభ్యర్థులు నిరసన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం విడుదల చేసిన గ్రూప్ టూ నోటిఫికేషన్ రోస్టర్ విధానంలో చాలా తప్పులు ఉన్నాయని, వాటన్నిటిని మార్చాలని, మార్చిన తర్వాతే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి వారైతే నిన్న డిమాండ్ చేయడం జరిగింది. భారీ ఎత్తున వారు జిల్లా కలెక్టరేట్ల వద్ద కానీ, ఏపీపీఎస్సీ బంగ్లా వద్ద కానీ వారి నిరసన తెలియజేయడం జరిగింది. అసలు గ్రూప్ టూ అభ్యర్థులు రోస్టర్ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, గత ప్రభుత్వం విడుదల చేసిన రోస్టర్ విధానంలో తప్పేముందో ఒక్కసారి మనం చూద్దాము. గత ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గ్రూప్ టూ షార్ట్ నోటిఫికేషన్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. దాని తర్వాత పూర్తి వివరాలతో కూడిన నోటిఫికేషన్ని మూడు నెలల తర్వాత విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి అప్పట్లోనే రోస్టర్ విధానానికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి ఉద్యోగుల నియామక సర్వీస్ వ్యవహారాలకు సంబంధించి జీవోను సవరిస్తూ కొత్త GO డెబ్బై ఏడుని ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మహిళలకు, రిటైర్ ఆర్మీ ఉద్యోగులకు సంబంధించి, దాంతోపాటు స్పోర్ట్స్ కోటాకు సంబంధించి రోస్టర్ విధానంలో కొన్ని కీలకమైన సవరణలు అయితే జరిగింది. అభ్యర్థులందరూ స్వాగతించడం అయితే జరిగింది. అయితే నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత, ఎగ్జామ్ కండక్ట్ అయిపోయిన తర్వాత మెన్షన్ చేసిన జీవోలో రోస్టర్ విధానానికి సంబంధించిన పాయింట్ని మెన్షన్ చేయకపోవడం వల్ల ఇప్పుడు అభ్యర్థులందరూ తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఇదే విధానం జరిగింది. గ్రూప్ వన్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించింది. అయితే నోటిఫికేషన్లో బయోమెట్రిక్ ద్వారా ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎగ్జామ్ను మాత్రం పెట్టే టైంకి బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయలేదు. దీంతో అభ్యర్థులందరూ కోర్టుకు పోవడం, మొత్తం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ మొత్తాన్ని రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం ఏపీలో కూడా అదే విధానాన్ని అమలు చేస్తున్నారని చెప్పేసి అభ్యర్థులంతా నిన్న రోడ్డు ఎక్కడం జరిగింది. ప్రస్తుతం విధానంతోనే పరీక్ష నిర్వహిస్తే మాత్రం రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మా పవర్ ఏంటో మేము చూపిస్తామని అభ్యర్థులు కూడా ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి కలెక్టరేట్ల వద్ద కానీ ఏపీపీఎస్సీకి కానీ వీళ్ళు వినతి పత్రాలు అందజేయడం కూడా జరిగింది. దీనిపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జోక్యం చేసుకోవాలని చెప్పి వారు కోరడం కూడా జరిగింది. అయితే నారా లోకేష్ ఆఫీస్ నుంచి కూడా ఆయన స్వయంగా ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని అయితే చెప్పడం జరిగింది. భారీ స్థాయిలో అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు అయితే అందడం కానీ, విజ్ఞప్తులు అయితే అందడం కానీ తనకు తెలిసిందని, దీనిపైన న్యాయపరంగా ఎలా ముందుకు వెళ్లాలో చూసి దానిపరంగా న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఏపీపీఎస్సీ నుంచి ఇప్పుడు కీలకమైన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. అయితే అందరూ చెప్పుకుంటున్నట్లుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా రేపు గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి చెప్పిన వార్తలో ఎలాంటి వాస్తవం లేదు. రేపు యథావిధిగా గ్రూప్ టూ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అభ్యర్థులంతా పదిహేను నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అయితే రేపు జరగబోతుంది. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు రేపు మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. వీరికంతా కానీ ఎగ్జామ్ రాసినట్లయితే వీళ్ళు చెప్పేది దీని ప్రకారం ఎగ్జామ్ జరిగినా కానీ ఎవరైనా క్వాలిఫై ఎవరైతే ఉద్యోగాలు పొందుతారో వారు టెక్నికాలిటీ గ్రౌండ్స్ మీద కోర్టుకు వెళ్తే రానున్న పదేళ్లలో ఎలాంటి ఉద్యోగ నియామక ప్రక్రియ కూడా జరగదు, దీనిలో అలాంటి లొసుగుందని చెప్పి వారైతే చెప్పడం జరుగుతూ ఉంది. సో ప్రభుత్వం మాత్రం దీనిపైన చర్య తీసుకుంటామని చెప్తుంది. ఏపీపీఎస్సీ మాత్రం రేపు యథావిధిగా ఎగ్జామ్ జరుగుతుందని చెప్తుంది. మరి ఏం జరుగుతుందో చూస్తుండాలి.